మోహన్ బాబు విషయం ముగిసిందనుకున్న తరుణంలో మోహన్ బాబు పరారీలో ఉన్న అయితే న్యూస్ అయితే బయటకు వస్తుందండి. ఎందుకంటే మోహన్ బాబు ఏదైతే కొన్ని కేసులు ఉన్నాయో, అలానే జర్నలిస్ట్ని కొట్టిన విషయం, తలను పగలగొట్టిన విషయంలో కావచ్చు, దాని మీద కేసు అయితే నడుస్తుంది. ఆ కేసులు విచారణ సందర్భంగా పోలీసులు అయితే వచ్చారు. నిన్నైతే ఆయన ఇంటి దగ్గర అయితే లేరు. తెలిసింది హాస్పిటల్లో ఆయన జాయిన్ అయ్యారు. ఆ రోజు నైట్ జర్నలిస్ట్ కొట్టిన తర్వాత హై బీపీ కారణంగా హాస్పిటల్లో జాయిన్ కావడం చూసాం. ఆ జాయిన్ అయిన తర్వాత నిన్నైతే రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చారనుకుంటే పోలీసులు అయితే ఎంక్వైరీ భాగంగా ఆయన అయితే ఇంటికి వెళ్ళి చూస్తే ఇంటి దగ్గర లేరు ఆయన. అలానే రెండు మూడు ప్లేసులు ఆయన ఎక్కడెక్కడ ఉంటారో అక్కడ ప్లేసులు అయితే పోలీసులు వెళ్ళి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అక్కడ కూడా లేరనిపించింది. ఎందుకంటే ఆయన ప్రస్తుతం ఏదైతే ఆ కేసు ఉందో అది కొంచెం తీవ్రంగా ఉంది. అంటే హత్యా ప్రయత్నం కింద అయితే ఆ కేసు అయితే నమోదైంది. కాబట్టి దాని గురించి ఆయన అయితే అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేశారు పోలీసులు అయితే. కానీ అతనైతే పరారులో ఉన్నట్టు తెలుస్తుంది. ఎక్కడున్నారైతే ప్రస్తుతానికి అయితే తెలియలేదు. మరి దీని గురించి నా మోహన్ బాబు అయితే బయటకు వచ్చి ఏమన్నా సందేశం ఏమన్నా ఇస్తాడో చూడు, పరారులో లేను, ఎక్కడైనా ఉన్నారని అయితే చెప్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే ఎందుకంటే ఒకవేళ ఆయన అరెస్ట్ చేసి చేసిన తర్వాత ఆయన రిమాండ్ పెట్టారంటే మళ్ళీ సోమవారం దాకా కష్టమైపోతుంది బెయిల్ రావడం. ఆయన ముందస్తు బెయిల్ కూడా ఆల్రెడీ అప్లై చేసుకున్నాడు. కోర్టులో ఇంకా రాలేదు, అది విచారణకైతే రాలేదు. ప్రస్తుతానికి విచారణ రాలేదు కాబట్టి చూడాలి. ప్రస్తుతం మోహన్ బాబు పరారు అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. డేరింగ్ డాషింగ్ మ్యాన్ పరారులో ఉండటం అనేది బాధాకరంగా ఉంది. సరే, ఏదైనప్పటికీ ఒక చిన్న తప్పు, ఆల్రెడీ కుటుంబం గొడవలన్నీ ముగిసినట్టు ఉన్నాయి. అలానే మనోజ్ కూడా సైలెంట్గా అతను షూటింగ్కి వెళ్ళిపోవడం చూసాం. విష్ణు కూడా ఆల్మోస్ట్ షూటింగ్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే వాళ్ళ గొడవలన్నీ ముగిసిన తర్వాత మోహన్ బాబు ఏదైతే చిన్న తప్పు చేశాడో జర్నలిస్ట్ని కొట్టడం, కొట్టడం పెట్టిన కేసు వలన ఇప్పుడు ఆయన అయితే పరారులో ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. చూద్దాం మరి ప్రస్తుతానికైతే మోహన్ బాబు పరారులో ఉన్నాడని అయితే న్యూస్ అయితే బాగా సర్క్యులేషన్ అవుతుంది. పోలీసులు వెళ్ళారు, హండ్రెడ్ పర్సెంట్ అయితే పోలీసులు వెళ్ళారు, అక్కడైతే లేరు, ఇంట్లో అయితే లేరు. మరి హాస్పిటల్ నుంచి ఇంటికి రాకుండా ఆయన ఎటు వెళ్ళిపోయారు అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఆయన దొరికితే అరెస్ట్ చేసే విధంగా, అలానే విచారణ చేసే విధంగా అయితే కనబడుతుంది పోలీసులు అయితే. చూడాలి మరి మోహన్ బాబు బయటకు వచ్చి ఏమన్నా సందేశం ఇస్తాడేమో దీని గురించి.